Q nine న్యూస్కు స్వాగతం. నూతన సంవత్సరం సందర్భంగా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారు డిచ్పల్లి నిజామాబాద్ బస్ స్టాప్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో కూటికి లేని పేదవా పేదవాళ్ళకి పళ్ళు మరియు స్వీట్స్ దాదాపు రెండు వందల మందికి పంచడం జరిగింది. ఈ సందర్భంగా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ చైర్మన్ అయినాల శ్రీకాంత్ మాట్లాడుతూ, ఇలా పేదవారితో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని, ముఖ్యంగా యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండే ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పేదవారికి సహాయం చేసినట్టు అవుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ మెంబర్స్ గంగాధర్, రాజేందర్, నవీన్, బాలరాజ్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర సందర్భంగా ఆ, ఇందల్వాయి డిచ్పల్లి నిజామాబాద్ బస్టాండ్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలలో ఆ, కూటికి లేని పేదవారికి ఆ, పండ్లతో పాటు స్వీట్ ఇచ్చి నూతన సంవత్సర సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా రెండు వందల మందికి ఆ, పండ్లు మరియు స్వీట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ మెంబర్స్ పాల్గొనడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.